కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మొండి వైఖరి కావచ్చు, వాళ్ళ అవలంబిస్తున్నటువంటి విధి విధానాలు కావచ్చు, ఏ విధంగా అయితే బీసీలకు 42% రిజర్వేషన్లను మేము మొదటి నుంచి మా ఐఏఎస్ చిరంజీవులు గారు, మా జస్టిస్ ఈశ్వరయ్య గారు, అదేవిధంగా మా విశారద మహారాజు గారు బీసీ రిజర్వేషన్ల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పారు. ఎప్పుడైతే బీసీ రిజర్వేషన్లను 9th షెడ్యూల్లో చేర్చితే తప్పితే బీసీ రిజర్వేషన్లు అమలు కావాలని చెప్పేసి స్పష్టంగా చెప్పినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కావాలని చెప్పేసేసి ఒక చెల్లని జీవో ఇచ్చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ఈరోజు రోడ్డుకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా ముఖ్యమంత్రి గారు, మేమేమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మీరు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పారో 42% రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహించండి. అవసరం అనుకుంటే ఇంకా 2 నెలలు వాయిదా వేసుకోండి. డిసెంబర్లో పార్లమెంటు సమావేశాలున్నాయి. ఈ పార్లమెంటు సమావేశంలో మీ ఇండియా కూటమి నుంచి 235 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నారు. మీ 235 మంది పార్లమెంటు సభ్యులు ఖచ్చితంగా పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ఎన్డీఏ కూటమిని మీరు 235 మంది ఖచ్చితంగా పార్లమెంటును స్తంభింపజేస్తే ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ బిల్లును 9th షెడ్యూల్లో చేస్తారు. కాదని చెప్పి హైకోర్టు చెప్పిందను సుప్రీంకోర్టు చెప్పిందని మళ్ళీ బీసీలను మోసం చేస్తా అనుకుంటే ఖబర్దార్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, పారిశ్రామిక రంగాల్లో 80 సంవత్సరాలుగా అన్యాయం జరుగుతూ ఉంది. ఇంకా అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేము. కాబట్టి వెంబడే మీరు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని 2-3 రోజుల్లో క్యాబినెట్ నిర్ణయంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలను, కుల సంఘాలను, బీసీ సంఘాలను అఖిల పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి వెంటనే ఢిల్లీ తీసుకెళ్లి ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఈ యొక్క బీసీ రిజర్వేషన్ల పైన మాట్లాడడంతో పాటు వచ్చే పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా దీన్ని పార్లమెంట్లో చేర్చే విధంగా మీరు కృషి చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో మొన్ననే చాలామంది ఈ బీసీ 42% రిజర్వేషన్ ద్వారా ఆల్రెడీ నామినేషన్లు చేస్తున్నారు. 42% రిజర్వేషన్లు వస్తాయని చెప్పేసి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు నామినేషన్ చేసి ఎంతో ఉత్సుకతో మా యొక్క రిజర్వేషన్లు అమలవుతాయని చెప్పేసి సంసిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మీరు మా నోటికాడి ముద్ద గుంజుకోవాలనేటువంటి ఆలోచన చేయకండి. కొంతమంది రెడ్డి సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్ళు, రెడ్డి జాగృతి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు 10% రిజర్వేషన్లలో ఉన్నారు. 10% ఉన్నటువంటి మీరు మీ 10% కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ బీసీ రిజర్వేషన్ల యొక్క బిల్లులో మీరు జోక్యం చేసుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళ గుర్తు చేస్తా ఉన్నాను. ఇప్పటికీ 6% ఉన్నటువంటి మీకు 10% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఏ ఒక్కరోజు హైకోర్టులో కేసులు వేయలే, మేము సుప్రీంకోర్టులో కేసులు వేయలే. కానీ బీసీ రిజర్వేషన్ అనేసరికి అందరు కట్టకట్టుకొని హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసులు వేస్తూ ఉన్నారు. ఏ ఒక్క రోజు కూడా ఈ యొక్క అగ్రవర్ణాలకు బీసీలు వ్యతిరేకంగా ఉద్యమం చేయలేదు. కానీ బీసీ రిజర్వేషన్ అనేసరికి అందరు కూడబలుకొని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఇస్తూ ఇంకొక పక్క కేసులు వేస్తున్న వాళ్ళని కూడా ప్రోత్సాహపరుస్తూ ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో 4 కోట్ల మంది ప్రజలను మీరు వీళ్ళని చూస్తున్నప్పుడు, వీళ్ళ యొక్క బాగోగులు చూస్తున్నప్పుడు కేవలం ఇద్దరు వేసినటువంటి నోటీసులను మీరు పిలిపించి మాట్లాడలేరా? ఇక్కడ కూడా మీ చిత్తశుద్ధి ఏందో కనపడుతుంది. అదేవిధంగా మొన్న 18 తారీఖు నాడు కూడా రాష్ట్ర బంధులు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినాయి. మద్దతు దేనికి తెలిపారు? 9th షెడ్యూల్లో చేర్చుకోవడానిక లేకపోతే 9th జీవోక? మీరు స్పష్టమైనటువంటి అవగాహనతోటి ఈరోజు బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకమా, 9th షెడ్యూల్కి వ్యతిరేకమా, జీవోకు వ్యతిరేకమా, ఏదో స్పష్టమైనటువంటి విధానంతో బీసీల పక్షాన్ని నిలబడబోతే స్థానిక ఎన్నికలు ఖచ్చితంగా గుణపాఠం చేస్తామని చెప్పేసి ఈ రాజకీయ పార్టీలకు హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.